భూ-భారతి రెవెన్యూ చట్టం 2025 చట్టం అమల్లో భాగంగా వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేట మండలాన్ని పైలట్ మండలంగా ఎంపిక చేయడం జరిగిందని వర్ధన్నపేట తహసీల్దార్ విజయసాగర్ తెలిపారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని గ్రామాలలో మే నెలలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులలో 2917 అప్లికేషన్లు మాకు రైతుల ద్వారా వచ్చినాయి. వాటిలో ఆర్ఓఆర్ కింద 704 అప్లికేషన్ రాగా 150 అప్లికేషన్లను యాక్సెప్ట్ చేసినాం. వాటిలో 10, 20 తప్ప మిగిలినవి కంప్లీట్ అయినవి. సాదా బైనామీ ప్రకారం 1449 అప్లికేషన్లు రాగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం 2020కి ముందు అప్లై చేసుకున్న 492 అప్లికేషన్ను పరిశీలిస్తున్నాము. వాటిని కూడా త్వరలో కంప్లీట్ చేస్తాం. ప్రభుత్వ భూములకు సంబంధించి 764 అప్లికేషన్లు వచ్చినాయి. వాటిని ప్రభుత్వ భూ-భారతి రెవెన్యూ చట్టం 2025 నిబంధనల ప్రకారం పరిశీలిస్తామని తెలిపారు.
లో గ్రామ సభలు నిర్వహించుకోవడం జరిగింది. 15 రోజులు గ్రామ సభలకు ప్రతి విలేజ్లో నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభలలో మనకు ఆ రెవెన్యూ సదస్సులలో మనకు వచ్చిన అప్లికేషన్స్ 2917 అప్లికేషన్స్ రావడం జరిగింది. దాంట్లో ఆర్ఓఆర్కు సంబంధించిన కేసెస్ 704 వచ్చాయి. సో వాటిలో పబ్లిక్ సంబంధించి డిజిటల్ సైన్ పెండింగ్ కావచ్చు, మ్యూటేషన్స్ పెండింగ్ కావచ్చు, విరాసతులు కానీ, అనువంశికానికి సంబంధించినవి కానీ, ఇంకా అదర్ ఇష్యూస్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా 704 అప్లికేషన్స్ వచ్చాయి. వాటిని వెరిఫికేషన్ చేయడం ఫైనల్గా మనకు 150 అప్లికేషన్స్ ఫైనల్ యాక్సెప్ట్ అయినాయి 704లో నుంచి. అవన్నీ కూడా మనం ఆన్లైన్లో చేయడం జరిగింది. ఫైనల్గా 10-20 తప్ప మిగతా అన్నీ కూడా ఆల్రెడీ పాస్బుక్స్ ఇష్యూ అయినాయి, మిగతాయి కూడా అవుతున్నాయి. ఇవి కాకుండా ఏంటంటే మనకు గవర్నమెంట్ ల్యాండ్స్ పిఓటీ కేసెస్లలో 764 అప్లికేషన్స్ రావడం జరిగింది. వాటిని కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నది. అవి కాకుండా సాదాబైన అప్లికేషన్స్ 1449 అప్లికేషన్స్ రావడం జరిగింది. వాటిలో గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా యాజ్ పర్ భూభారతి యాక్ట్ ప్రకారంగా మనకు 2020 సంవత్సరంలో ఏదైతే కట్ ఆఫ్ డేట్లో ఉందో ఆన్లైన్ అప్లికేషన్స్లో ఉన్నాయో ఆ పీరియడ్లో ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళవి మనకు 492 అప్లికేషన్స్ రావడం జరిగింది. ఆ సాదా బైనామాస్ మనం అన్నీ కూడా ప్రతి విలేజ్ వైజ్గా టీమ్స్ వేసుకొని వెరిఫికేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశాము. అవి కూడా దగ్గర పడుతున్నాయి. ఇవి అయిపోయాక యాజ్ పర్ హైకోర్టు order ప్రకారంగా ఏదైతే అవుట్కమ్ వస్తుందో దాని ప్రకారంగా వీటన్నిటి కూడా రెగ్యులరైజ్ చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you. అంటే కొంత రెగ్యులర్ వర్క్స్ పైన కాన్సన్ట్రేషన్, అంటే భూభారతి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మాకు అండ్ కొంత ఇబ్బందికర అంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కానీ మాకు పైలట్ ప్రాజెక్ట్ వల్ల ఆల్రెడీ ఫస్ట్ లెవెల్లో ఎంక్వైరీస్ అయిపోయినాయి కాబట్టి మాకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. బట్ ఇతర మండలాలలో ఎట్ ఏ టైంలో ఇవే వెరిఫికేషన్స్ కావడం వల్ల రెగ్యులర్ వర్క్లో కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. సో అదేవిధంగా ఏంటంటే గ్రౌండ్ స్టాఫ్ అనేది ఇంకా వస్తే, జీపీఓస్ కనుక మనకు వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా పని సజావుగా అయ్యేది.
ప్రతి ఒక్కరికి విత్ నోటీస్ ఇచ్చేసి, సర్వ్ చేసేసి, సర్వ్డ్ కాపీ పెట్టుకొని మరీ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. సో ఇట్లా కొంతమంది చేస్తున్నారు, కొంతమందికి చేయడం అనేది జరగని పని. ఎందుకంటే ఫీల్డ్ టీమ్స్ వేశారు, 7 టీంలు వేశారు. ప్రతి విలేజ్కి వెళ్ళేసి నోటీస్ సర్వ్ చేసేసి మరీ ఎంక్వైరీ చేశారు. కాకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ అంటే అవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అండ్ సాదా బైనామా కూడా కంటిన్యూ అవుతున్నాయి, ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు, అది ఎంక్వైరీస్ పెండింగ్.